అందరికీ నమస్కారం. 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకం నుంచి ఇంతవరకు మనం 4 పాఠాలను చెప్పుకున్నాం. 5వ పాఠమైన జలియన్ వాలాబాగ్, ఈ పాఠాన్ని మనం ఈరోజు చెప్పుకుందాం. ప్రక్రియ ఖండకావ్యం, ఇతివృత్తము దేశభక్తి. ఈ పాఠం మొదటిలో చదవండి ఆలోచించి చెప్పండి అనే అంశంలో నార్ల చిరంజీవి గారు రాసినటువంటి ఒక పద్యాన్ని ఇవ్వడం జరిగింది. ఈ పద్యాన్ని మనం చదివి క్రింద ఉన్నటువంటి ప్రశ్నలకు జవాబులను తెలుసుకుందాం. స్వేచ్ఛకై ఒరిగిన వీరాధి వీరుల చరితలన్నీ నీవు చదవవలయు, ఉబుసుపోని కబురులూరకవాగిన ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ, ఫలితమేమి కలదు తెలుగు బిడ్డ. చూడండి పిల్లలు, ఇక్కడ మనకి 3 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఎవరి చరిత్రలను చదవాలి, ఎందుకు అంటే జవాబు, భరతమాత స్వేచ్ఛ కోసం పోరాడి వీరమరణం పొందిన వారి చరిత్రలను మనం చదవాలి. భావితరాల బాగు కోసం ప్రాణాలర్పించిన వారి చరిత్రను తెలుసుకోవలసిన బాధ్యత మనదే కదా. అంటే ఎంతోమంది భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి ఎంతోమంది మరణించారు. కాబట్టి అటువంటి మహనీయుల యొక్క గొప్పతనాన్ని గురించి మనం తెలుసుకోవలసిన బాధ్యత ఉన్నది అని ఈ పద్యం యొక్క భావం కూడా. అలాగే రెండో ప్రశ్న, భారతీయులు స్వేచ్ఛ కోసం ఎవరితో పోరాడాల్సి వచ్చింది? జవాబు, భారతీయులు స్వేచ్ఛ కోసం ఆంగ్లేయులతో పోరాడవలసి వచ్చింది. అంటే ఆంగ్లేయులు మన భారతదేశానికి వ్యాపార రీత్యా వచ్చి ఇక్కడ స్థిరపడి మన మీదే వారు పెత్తనం చలాయించడం జరిగినది. ఎన్నో ఏళ్ళుగా ఉద్యమాలు చేసి గాంధీజీ నాయకత్వాన మనకు 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం రావడం జరిగింది. మూడవ ప్రశ్న, నీకు తెలిసిన స్వాతంత్ర్య సమరయోధుల పేర్లు చెప్పండి. జవాబు: భారత స్వాతంత్ర సమరయోధుల పేర్లు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, బాలగంగాధర్ తిలక్, లాలా లజపత్ రాయ్ మొదలగు వారు ఎంతోమంది మన భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమంలో ఎంతో సేవలను అందించారు. ఇప్పుడు జలియన్ వాలాబాగ్ పాఠం యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుందాం. భారత స్వాతంత్ర్య ఉద్యమాన్ని అణిచివేయడంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నాడు. ఈ దుర్మార్గపు చర్యను తెలియజేయడం, భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడం, తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో తెలుపుతూ విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర్య స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందింపు చేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం మీరు ఇప్పుడు విన్నారు కదా. ముఖ్యంగా విద్యార్థులలో దేశభక్తిని, స్వాతంత్ర్య స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందింపు చేయడము ఈ పాఠం యొక్క ఉద్దేశం. జలియన్ వాలాబాగ్ పాఠ్యభాగ రచయిత గురించి తెలుసుకుందాం. కవి పరిచయం. కవిశేఖర డాక్టర్ ఉమర్ ఆలీషా తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా పిఠాపురంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా. వీరు తెలుగులో అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించి మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు రాశారు. ఖండకావ్యములు బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత ధర్మం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలైన పద్య గ్రంథాలు రచించారు. ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పదం మొదలైనవి వీరి గద్య రచనలు. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలైన రచనలను కూడా చేశారు. పండిట్, మౌల్వీ బిరుదులు పొందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించింది. ఈ పాఠ్యాంశం వీరి ఖండకావ్యములు అనే గ్రంథము నుండి స్వీకరించబడినది. ఉమర్ ఆలీషా 28/2/1885లో జన్మించారు. ఈయన 23/1/1945లో స్వర్గస్థులు అయ్యారు. కవి పరిచయం మరొకసారి విందాం. కవి డాక్టర్ ఉమర్ ఆలీషా. జననం తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత కాకినాడ జిల్లా పిఠాపురంలో 28/2/1885లో జన్మించారు. తల్లిదండ్రులు చాంద్ బీబీ, మొహియుద్దీన్ బాద్షా. రచనలు మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు, ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ వేదాంత ధర్మము, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలగు పద్య గ్రంథాలు, ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధన పదం మొదలగు గద్య రచనలు, ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలగు రచనలను చేశారు. బిరుదులు, పురస్కారాలు. ఈయన పండిట్, మౌల్వీ బిరుదులను పొందారు.
ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో ఇతనిని సత్కరించింది. ఇతనికి ఉన్నటువంటి విశేషణములు: ఈయన మహాకవి, వక్త, అవధాని, ఆధ్యాత్మికవేత్త, బహుభాషా పండితుడు, పార్లమెంట్ సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. ఈయన గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందినది. ఇదమ్మా ఈయన యొక్క కవి పరిచయం. ఇప్పుడు ఈ పాఠం యొక్క ప్రక్రియను గురించి మనం తెలుసుకుందాం. ఈ జలియన్ వాలాబాగ్ అనే పాఠము ఖండకావ్య ప్రక్రియకు చెందినది. ఖండకావ్యము ప్రక్రియను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువును కలిగిన స్వతంత్ర ఘట్టాన్ని తీసుకొని రాసింది ఖండకావ్యము. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యము కూడా ఖండకావ్యం అవుతుంది. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోను, భావంలోను, శైలిలోను నవ్యత ఉంటుంది. ఇప్పుడు ఈ పాఠం యొక్క నేపథ్యం తెలుసుకుందాం. నేపథ్యం అంటే ఈ పాఠానికి ముందు కథ, అంటే ముందు చరిత్ర గురించి మనం చెప్పడమే నేపథ్యమని అంటారు. భారత స్వాతంత్ర్య ఉద్యమ చరిత్రలో జలియన్ వాలాబాగ్ దురంతరం అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా నిలిచింది. పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్లోని ఒక ఉద్యానవనం జలియన్ వాలాబాగ్. 1919 ఏప్రిల్ 13న పంజాబీలు జరుపుకునే వైశాఖి పండుగ వేడుక చూసేందుకు వచ్చిన ప్రజలు జలియన్ వాలాబాగ్లో బహిరంగ సభ జరుగుతుండటంతో అక్కడకు చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించారని బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరపాల్సిందిగా తన సైనికులను ఆదేశించాడు. స్త్రీలు, పురుషులు, పిల్లలపై విచక్షణారహితంగా 1650 రౌండ్లు కాల్పులు జరిపారు. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రమూ లేవు. ఈ దుర్ఘటనలో 379 మంది పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో ఈ ఉదంతం ఒక విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. ఈ యొక్క జలియన్ వాలాబాగ్ పాఠాన్ని డాక్టర్ ఉమర్ ఆలీసా పద్య రూపంలో మనకు చాలా చక్కగా తెలియజేయడం జరిగినది. ఈ పద్యాలను తరువాతి తరగతిలో మనం తెలుసుకుందాం, నేర్చుకుందాం. ధన్యవాదాలు.